త్రిగుర సూర్యాస్ టీవీ ప్రేక్షకులకి భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయానికి వస్తే తేదీ ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం అష్టమి స్వస్థశ్రీ చాంద్రమానైన క్రోధి నవసరం వైశాఖ మాసం ఉత్తరాయణం వసంత ఋతువు కృష్ణపక్షం అష్టమి శుక్రవారం అష్టమి ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల కలిసి

అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల నుంచి పది గంటల పన్నెండు నిమిషాల వరకు కలదు ఉదయం దుర్ముహూర్తం ఎనిమిది గంటల మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు కలదు మరి ఒక దుర్ముహూర్తం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు కలదు సూర్యోదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలు ఇదిలాగ్గా ఉంటే ద్వాదశ రాశులు ద్వాదశ రాశులు విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిష్యపరమైనటువంటి ఇబ్బందులు సమస్యలు జాతకరత్న తెలుసుకోవాలన్నా జాతక పొంతనలో వివాహాది శుభకార్యాల విషయాల్లో తెలుసుకోవాలన్నా సుముహూర్తాలు గృహప్రవేశాలు కానీ వివాహాన్ని కానీ సుముహూర్తం తెలుసుకోదలుచుకున్న తారాబలి తెలుసుకోవాలన్నా అలాగే విద్యా వైద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఏదైనా అవకతవకలు సమస్యలు కుటుంబంలో కలతో ఉంటే ఆ సమస్య జాతకరీత్యా దోష నివారణ తెలుసుకున్నందుకు సంప్రదించగలరు పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశి విషయం వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది భరణి నక్షత్రం వారికి మానసికమైనటువంటి అశాంతి కుటుంబంలో కలతలు అలాగే ఆరోగ్య ఆరోగ్యరీత ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఉడదొడుకులు ఉంటాయి దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వాహనాలు కొనుక్కునేదే వారికి వాయిదాలు వేసుకోవడం చాలా ఉత్తమం వీరు ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగ్యదాయకంగా ఉండే ఆస్కారం ఎంతైనా కలదు కృతిక నక్షత్రం సాధన తారా శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండిగా కలదు వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం అవకాశం మెండుగా కలదు రోహిణీ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లోని అవకదవకలు ఉడదడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగ్యతగా ఉండే ఆస్కారం కల మురుశిరా నక్షత్రం మిత్ర తారాయుక్తం మిత్రుల సంఘీభావం తేదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అలాగే ఉద్యోగ ఉద్యోగస్తులైతే సహ ఉద్యోగస్తుడి యొక్క సహకారాలు పొందగలరు ఉన్నతి స్థానం పొందడానికి ఆస్కారం మెండుగా కలరు మిథున రాశి మురసిరా నక్షత్రం వారికి మిత్ర తారాయుక్తం మిత్రుల సంఘీభావం తేదైనా కార్యక్రమాలు చేపడతారు ఉద్యోగస్తులకి సహ ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు పొందగలరు ఉద్యోగ ఉన్నతి పొందడానికి ఆస్కారం కలదు ఆరుద్ర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం దూర ప్రయాణం లాభిస్తాయి విద్యా విహార విషయాల్లోని దూర ప్రయాణం లభిస్తాయి అలాగే వీరికి విదేశీయానం కలదు పొనసు నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఒడిదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని సూర్య నమస్కారం చేసుకొని శివ ఆరాధన చేసుకుంటే యోగ్యతగా కలదు కర్కాటక రాశి పునరుసు నక్షత్రం వారికి జన్మ జన్మతారాయత్వం కాస్త ఒడిదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షుడి జపించుకుంటే యోగ్యతగా కలదు అలాగే వీరు ఈరోజు సూర్య నమస్కారం చేసుకుని ఆదిత్య హృదయం చదువుకుంటే క్షేమదాయకంగా కలదు కృషిమైన నక్షత్రం వారికి సంపత్వం ధనమూలకంగా లాభాల బాట్ల పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారాలు అవకాశాలు మెండుగా కలవు అలాగే వీరికి ఈరోజు కుటీర పరిశ్రమల వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు ఆశ్లేష నక్షత్రం మానసికమైనటువంటి క్షోభ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపాలు అలాగనే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు కలవు అన్నదమ్ముల మధ్య వైషమ్యాలు కలవు వీరి ఈరోజు వావి చెట్టు వేప చెట్టు ప్రయత్నం చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ముఖ్యంగా కళ ఫుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి మీరు విష్ణు సహస్రనామం జపించుకునే నెడల అలాగే వైష్ణవ దేవాలయం సందర్శించిన ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాయుతం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాయుతం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని వీరి నల్లని వస్త్రం ఈరోజు ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది నక్షత్రం వారికి మిత్రతారాయకం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభించగలరు ఈరోజు అలాగే వీరికి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలరు తులారాశి చిత్తానక్షత్రం అందర తారాయుక్తం అనుకూలత సంతరించుకుంటారు వీరు చేపట్టే పనులన్నీ కూడా దిగ్విజయంగా పరిపూర్ణమయ్యే ఆస్కారం మెంట్గా కల స్వాతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లోని కలిసి వస్తుంది అలాగే విద్యార్థులకి కలిసి వస్తుంది షేర్ మార్కెట్ హోల్డర్స్కి కూడా కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు విశాఖ నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త వడదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని అలాగే సూర్య నమస్కారం చేసుకొని శివాలయం ఏదైనా దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండిగా కలదు వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం జన్మతారాయకం కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జించుకొని సూర్య నమస్కారం చదువుకొని ఆదిత్య హృదయం ఎడల క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం వారికి సంపత్ ధన మూలకంగా లాభాలు బాట్ల పడతారు కొన్ని జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు విరోధ కార్యక్రమాలు పాల్పంచుకుంటారు వీరికి అన్ని విధాల యోగ్యదాయకంగా ఉండే రోజు అని కూడా చెప్పవచ్చు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణం అవ్వగలరు జ్యేష్ఠ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరి కనకధారా స్తోత్రం వినినా చదివినా యోగ్యతగా ఉండగలరు ధనస్సు రాశి మూలా నక్షత్రం వారికి క్షేమతారాయక క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమంలో పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా కలం పూర్వషాఢ నక్షత్రం మానసికమైనటువంటి ఇబ్బందులు ఆర్థికపరమైన అసమానతలు ఉండొచ్చు కనుకనే వీరు ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధన తారా యుగం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం కలదు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం సాధన తారా శ్రమ పడాలి అధిక మోతాదులో పడితే తత్ఫలితం లభించే ఆస్కారం మిండిగా కలదు శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ పరీక్షణ చేసి శని తైలాభిషేకం చేసుకునే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు ధనిష్ట నక్షత్రం వారికి మిత్ర యుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మనలు పొందుతారు అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం కలదు ప్రమోషన్ వచ్చే అవకాశం మెండుగా కలదు కుంభరాశి ధనిష్ట నక్షత్రం మిత్ర యుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవడానికి ఆస్కారం మెండుగా కలదు శతభిషా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది అయినా సరే కలిసి వచ్చే రోజులు కూడా చేపవచ్చును పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఉడదొడుకులు ఉన్నప్పటికీ కూడా పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకొని అలాగే లలిత సహస్రనామ పారాయణం చేసుకునే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవగాహన తెలియజేయాలి మేనరాశి పూర్వాభాద్ర నక్షత్రం వారికి జన్మకాలం కాస్త వడదడుకులు ఉంటాయి అయినప్పటికీ కూడా సమస్య పోయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వడానికి శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరిపించుకునేలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరాభాద్ర భాద్రా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి బంధు జనాలు సహాయ సహకారాన్ని పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలవు రేవతి నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు భార్యాభర్తల మధ్య అన్యూన్యత లోపాలు అలాగే జ్వాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు వీరు ఈరోజు తప్పక రావి చెట్టు వేప చెట్టుకి ప్రయత్నం చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉండదు అయితే ఇది ఈరోజు ద్వాదశ రాశులు ఈ ద్వాదశ రాశులు తెలుసుకున్న తర్వాత ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఎవరికైనా సరే పురోహిత రీత్యా వివాహాది శుభకార్యాలనుంది సత్యనారాయణ అభిషేకాల అభిషేకాలు అలాగే గణపతి హోమాలు ఇటువంటి ఇతరత్ర పూజాధికారులు ఏదైనా కావాలన్నా క్రతువులు కావాలన్నా ఏ ఉపనయన వివాహాది శుభకార్యములకి తగు పురోహితులు కలరు సంప్రదించగలరు సర్వేజన సుఖనోభవ్ లోక సంస్థ సుఖమోభవ శాంతి శాంతి శాంతి